బండి దగ్గర నుంచి అన్ని బండ్లు అన్ని లైన్లో పెట్టారు.
Shashanka tourist bus.
Licence లేదు కదా, తెచ్చాక లైసెన్స్
మీరు పెద్దలకు కనుక్కోండి. ఏ బాబు రట్టియా
బాబు బానే వెహికల్ బానే.
ఎదరండి మీరు, ఎదరు రావాలా?
లెఫ్ట్ ఆపు, లెఫ్ట్ ఆపండి.
అంతేనా? 17 ఏళ్ళు వాడు. ఆధార్ కార్డు చూసారా అందరి? కాదా
ముందు పంపిస్తాం వాళ్ళ పిల్లల్ని ముందు
అమ్మా? ఎవరిచ్చారమ్మా మీకు? చిలకలపూడి స్టేషన్కి రావాలి. ఏ బాబు మీరు, నీ వయసు ఎంత? ఎవరిచ్చాడు బండి?
లెఫ్ట్ లెఫ్ట్ ఆపు, లెఫ్ట్ ఆపండి.
అంతేనా? 17 ఏళ్ళు. ఆధార్ కార్డు చూసారా అందరి? కాదా?
16, 17, 18. ముందు పంపిస్తాం వాళ్ళ పిల్లల్ని ముందు.
అమ్మా ఎవరిచ్చారమ్మా మీకు?
ఆడపిల్లలు ముందు రండి అమ్మా, ఆడపిల్లలు ముందు రండి.
3 సంవత్సరాలు మీ అమ్మ మీ నాన్నకి జైలు శిక్ష పడుతుంది, తెలుసా మీకు ఆ విషయం? 3 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది మీ అమ్మ మీ నాన్నకి.
సార్ సార్ సార్, చేతులు బయట, చేతులు సార్, చేతులు.
అర్థమైందా? ఎదర్రా వచ్చినాయా నిండినాయా? ట్రిపుల్ రైడింగా? ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు?
అదే.
ఫైన్ వేసి పంపిస్తా.
అలాగే అలాగే.
మైనర్ డ్రైవింగ్ ఏదైనా గుద్దితే మీకే శిక్ష పడుతుంది, ఆడికేం కాదు. 3 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది మీకు. చేశారా ఫోన్లు? లేదు. ఓకేనా బాబు? చేసా ఫోన్ చేసావా? ఏమన్నారు? మంచిది లేరా, ఏం కాదు, నువ్వు అక్కడే ఉండన్నారా? ఏది మరి లైసెన్స్ ఏది? మరి లైసెన్స్ లేకపోతే ఏం చేస్తాం? కరెంటు బంద్ అయినా 25 కిలోమీటర్ల పైన వేగం వెళ్తే నీకు లైసెన్స్ ఉండాల్సిందే. నీది వేగం ఎంత వెళ్ళి చెప్పు, స్పీడ్ ఎంత వెళ్తుంది? 30 వెళ్తుందా? లైసెన్స్ ఉండాల్సిందే. మరి మైనర్కి బండి ఇచ్చారు, ఇతను ఇక్కడ దొరికాడు, లైసెన్స్ లేదా నీకు? అంతేనా? లైసెన్స్ లేదండి.
సర్లేండి, సరే. ఓకే ఓకే.
హలో, చూస్తే ఈసారికి మిమ్మల్ని పిలిపించి కౌన్సిలింగ్ చేసి వదిలేస్తాను, లేదంటే మొహమాటం లేకుండా ఫైన్ వేస్తాను. మరి ఎక్కడో ఉన్నప్పుడు వేయకూడదు తల్లి, ఇవ్వకూడదు పిల్లలకి బండి. లైసెన్స్ అప్లై చేసుకోండి. లేదు చేయలేదంటున్నాడు మీ వాడు చూడండి, చేయలేదంట. మీదేంటి ఎంత వయసు ఎంత మీది? హలో, మీ వాడు లైసెన్స్ లేకుండా బండి నడుపుతూ ఇక్కడ దొరికాడండి, మైనర్ కూడా మీ వాడు. 5,000 రూపాయల ఫైన్ మొదటిసారి పట్టుకున్నారు కాబట్టి రెండోసారి పట్టుకుంటే 3 నెలల జైలు, 3 సంవత్సరాలు జైలు శిక్ష మీకు పడుతుంది. ఎందుకు ఇచ్చారు మరి బండి? ఎందుకు ఇచ్చారంటున్నా? ఇవ్వకండి, ఇవ్వకండి, బండి ఇవ్వకండి, వాళ్ళ కంట్రోల్ ఉండదు, ఇవ్వకండి.
Good evening to all media. ఈరోజు మన ఎస్పీ గారి ఆదేశాల మేరకు మచిలీపట్నంలో ఈ మైనర్ డ్రైవింగ్, ర్యాష్ డ్రైవింగ్ ఎక్కువగా ఉండటం వల్ల ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో భాగంగా ఈరోజు మన లక్ష్మీ టాకీ సెంటర్లో చిలకలపూడి సిఐ గారు యాజ్ వెల్ యాజ్ ట్రాఫిక్ వాళ్ళు కోఆర్డినేషన్తో సుమారుగా 20 మంది పిల్లలు ఎవరైతే 18 ఏళ్ళు నిండలేదో వాళ్ళకి లైసెన్స్ లేకుండా బండ్లు తోలుతున్న వాళ్ళు as well as rash driving చేస్తున్న వాళ్ళని మనం క్యాచ్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ ఇది ఫస్ట్ టైం అఫెన్స్ కాబట్టి కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వీళ్ళే కనుక రెండోసారి ఇన్వాల్వ్ అయితే వాళ్ళకి ఫస్ట్ టైం అఫెండర్లుగా 5,000 రూపాయల ఫైను, రెండోసారి అదే బండి ఇన్వాల్వ్ అయితే వాళ్ళ పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3 సంవత్సరాలు జైలు శిక్ష విధించడం అవుతుంది. అదేవిధంగా ఈ మైనర్కి జీవితంలో ఇంకా లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. కాబట్టి మచిలీపట్నంలో ఉన్న తల్లిదండ్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయము. మీరేదో చిన్న చిన్న విషయాలకి పిల్లలు ఇక్కడికే అక్కడికే అని చెప్పేసి పంపిస్తున్నారు. వాళ్ళు ర్యాష్గా డ్రైవ్ చేస్తూ ఈ ట్రాఫిక్ అంతరాయం కలిగిస్తూ వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యానికి యాజ్ వెల్ సమాజం యొక్క ఆరోగ్యానికి కూడా ప్రభావం చూపిస్తున్నారు. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోమని ఎస్పీ గారి నుంచి మాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. కాబట్టి ప్రతిరోజు దీన్ని కండక్ట్ చేస్తాము. రేపొద్దు నుంచి ఫైన్ కూడా ఇంపోజ్ చేస్తాము. ఈ రోజు కౌన్సిలింగ్ చేసాము జస్ట్. ఈసారి నుంచి దొరికిన వాళ్ళకి దొరికినట్టుగా 5,000 రూపీస్ ఫైన్ వేస్తాము. రెండోసారి 3 years jail శిక్ష విధించబడుతుందని తెలియజేయటం అయింది. Thank you.
Sir, ఈ బ్లూటూత్ సౌండ్ మరి బాగా ఎక్కువైపోయాయి.
వెహికల్స్ సౌండ్స్ విపరీతంగా.
వెహికల్స్ బుల్లెట్ సౌండ్స్ కూడా బాగా.
యా, దాన్ని కూడా ఈ డ్రైవ్లోనే నేను ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాను. ఎవరైతే సైలెన్సర్ తీసి వెళ్తూ ఉంటారో వాళ్ళందరినీ ఖచ్చితంగా క్యాచ్ చేస్తాము. దాన్ని కూడా ఇంకొకసారి మీ మీడియా ముందుకు వస్తాం. Thank you.